సో భారత్ శుభారంభం నిన్న ఛాంపియన్స్ ట్రోఫీలో మనోళ్ళు బంగ్లాదేశ్ పైన గెలిచారు. అటు షమి ఇటు గిల్ బంగ్లాని కొట్టేశారని చెప్పి మనం వార్త చూస్తున్నాం యాక్చువల్గా. సరే, అరవై అంటే ఏంటి? అన్ని ఐసీసీ వన్డే టోర్నమెంట్లో కలిపి షమి పడగొట్టిన వికెట్లు. ఐసీసీ వన్డేలో ఈ ఈవెంట్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన భారత్ బాల్లో జహీర్ ఖాన్ అధిగమించాడు. తర్వాత ఐదు ఐదు వేల నూట ఇరవై ఆరు వన్డేలో రెండు వందల వికెట్లు పడగొట్టడానికి షమి వేసిన బంతులు. అతి తక్కువ బంతుల్లో ఈ ఘనత సాధించిన బౌలర్గా అతను నిలిచాడు. స్టార్క్ ఐదు వేల రెండు వందల నలభై బంతులు వేశాడంట. సూపర్. యాక్చువల్లీ నిన్న గిల్ షమి అద్భుతంగా ఆడారు చెప్పాలంటే. కానీ మిగతా వాళ్ళ సంగతి ఏంది? మిగతా వాళ్ళ సంగతి ఏందండి అసలు? నిన్న పాపం తన పేరేంటి మనోడు బౌలర్ పేరేంటండి, Axar Patel hattrick hattrick just రెండు బాల్స్ రెండు వరుస వికెట్లు పడి మూడో బాల్కి మంచి లడ్డు లాంటి క్యాచ్ వదిలేశాడు రోహిత్ శర్మ. పోనీ అదేమన్నా బలమైన క్యాచ్, పట్టలేని క్యాచ్, వామ్మో వాయు అనుకుంటే సింపుల్ క్యాచ్ స్లిప్లో వచ్చింది, అది ఈజీ క్యాచ్ వదిలేశాడు పాపం, హ్యాట్రిక్ దక్కకుండా చేశాడు. తర్వాత తొలి ఫ్రంట్ ఫుట్ నో బాల్ వేయడానికి ముందు వన్డేల్లో కుల్దీప్ వేసిన బంతులు. అతడు ఇప్పటి వరకు నూట ఎనిమిది వంద వన్డేలు ఆడాడు. బంగ్లాదేశ్తో మ్యాచ్ ముందు వరకు కుల్దీప్ ఒక్కసారి కూడా నో బాల్ వేయలేదంట. సూపర్ కదా ఇది, గ్రేట్ రికార్డ్ చెప్పాలంటే ఇది. ఎందుకంటే దాదాపు ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆరు బాల్స్ వేసాడంట అతను నో బాల్ వేయకుండా. సూపర్ యాక్చువల్లీ అది. సరే, ఈ రికార్డుల గురించి వీటన్నిటి గురించి పక్కన పెడదాం మనం. టెన్నిస్ గురించి పక్కన పెడితే నిన్న మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే నిన్న అందరూ ఇండియా గెలిచింది గెలిచింది సూపర్ బంపర్ అని మాట్లాడుకుంటున్నారు. కానీ నిన్న ఇండియా ఏం పెద్ద గెలిచినట్టు ఏం కనపడట్లేదు నాకైతే. ఎందుకంటే బంగ్లాదేశ్ వాళ్ళు ముప్పై ఐదుకి ఐదు వికెట్లు పడినాయండి. ముప్పై ఐదుకి ఐదు ఉందా దీంట్లో వికెట్ల పతనం? ఇదిగో దీన్ని కొంచెం జూమ్ చేసుకో అబ్బాయి. ముప్పై ఐదుకి ఐదు వికెట్లు పడినాయి బంగ్లాదేశ్ వాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ వికెట్ ఎప్పుడు పడింది తెలుసా? నూట ఎనభై తొమ్మిది దగ్గర. ముప్పై ఐదుకి ఐదు పడితే మళ్ళీ నూట ఎనభై కొట్టారంటే మన బౌలింగ్ ఏ విధంగా ఉందో అక్కడ మనకు అర్థమవుతుంది. బంగ్లాదేశ్ వాళ్ళని కూడా మనం కట్టడి చేయలేకపోతే ఎవడో కొత్తోడు పాపం, వాడి పేరేంటి బంగ్లాదేశ్లో, హృదయ్ అనే కొత్తోడు వంద కొట్టాడు మన వాళ్ళు. మన అరవై భయంకరమైన బౌలింగ్ ఎదుర్కొని వంద కొట్టాడు నిన్న అబ్బాయి కుర్రోడు, అద్భుతంగా ఆడాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ చాలా మంచి స్కోర్ చేసింది చెప్పాలంటే. టూ థర్టీ చిన్న స్కోర్ ఏం కాదు, అద్భుతమైన స్కోర్ చేసింది. ఎందుకంటే ముప్పై ఐదుకి ఐదు వికెట్లు పడిపోయి అంటే ముప్పై ఐదు రన్స్కే సగం టీం కోల్పోయిన తర్వాత కూడా బంగ్లాదేశ్ అత్యద్భుతమైన అత్యంత అద్భుతమైన ఆటతీరు ప్రదర్శించింది నిన్న. ఎందుకంటే ఆ టైంలో ఐదు వికెట్లు పడిపోయిన తర్వాత కూడా నూట యాభై రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పి ఇండియాకి చుక్కలు చూపించారు. అన్ని రకాల బౌలర్స్ ట్రై చేశాడు రోహిత్ శర్మ. నిన్న ఇంకోటి ప్రధానంగా మాట్లాడుకోవాల్సిందంటే నిన్న మ్యాచ్లో మనోళ్ళు దాదాపు నాలుగైదు క్యాచ్ వదిలేశారు, ఫీల్డింగ్లో మిస్ ఫీల్డ్స్, భయంకరమైన అతి చెత్త ఫీల్డింగ్ చేశారు నిన్న మనోళ్ళు. సరే అయిపోయింది, ఎట్లా కూడా కష్టాలు పడి రెండు వందల ముప్పైకి ఆల్అౌట్ చేస్తే మనోళ్ళు బ్యాటింగ్ స్టార్ట్ చేస్తే అరవై తొమ్మిదికో వికెట్ పడింది. ఫస్ట్ పది ఓవర్లో పన్నెండు ఓవర్లో అరవై తొమ్మిది కొట్టేశారు మనోళ్ళు. ఇక అక్కడి నుంచి చూడాలి నాయన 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 ఒక జిడ్డాడారు మనోళ్ళు. చివరికి నలభై ఏడు ఓవర్లు ఆడారు, దాదాపుగా నలభై ఏడు ఓవర్లు మ్యాచ్ అయ్యింది మంది. అంటే బంగ్లాదేశ్ బౌలింగ్ అంత టఫ్గా ఉందా? రెండు వందల ముప్పై రన్స్ కొడటానికి నలభై ఏడు ఓవర్లు చెమటోడ్చాల్సిన పరిస్థితి ఏర్పడింది అక్కడ. రోహిత్ శర్మ కొంతవరకు బాగానే ఆడాడు, తను కొట్టింది నలభై ఒకటే అయినా సరే రోహిత్ శర్మ కొంతమేరకు బాగానే ఆడాడు. కానీ ఈ కోహ్లీ ఇంకా ఎందుకు మనకి? కోహ్లీ అవసరమా? శ్రేయస్ అయ్యర్ సరే, శ్రేయస్ అయ్యర్ అంటే ఒక మ్యాచ్ ఫెయిల్ అయ్యాడు, ఓకే అదంటలేదు. కోహ్లీ ఇరవై రెండు రన్స్ కొడటానికి ఎన్ని బాల్స్ ఆడాడు తెలుసా మనోడు? ఇరవై రెండు బాల్స్ ఆడటానికి కోహ్లీ సారీ ఇరవై రెండు రన్స్ కొడటానికి కోహ్లీ తీసుకున్న బాల్స్ ముప్పై ఎనిమిది. ఒక్క ఫోర్ కొట్టాడండి, ఒకటే ఒక ఫోర్ నిన్న కోహ్లీ కొట్టింది ఈ మ్యాచ్లో. అరే బంగ్లాదేశ్ మ్యాచ్తోనే ఇట్లా అయిపోతే ఇక రేపు సండే రాబోయేది పాకిస్తాన్తో మ్యాచ్, దాని పరిస్థితి ఏంటి? పాకిస్తాన్తో మ్యాచ్ పరిస్థితి ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్తో గతంలో ఓడిపోయారు మన వాళ్ళు ఆల్రెడీ, మరోసారి ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారా? కోహ్లీ అవసరమా నిన్న? నాకు అర్థం కాలేదు. తర్వాత రవీంద్ర జడేజా, రవీంద్ర జడేజా ఎందుకు నిన్న టీంలో? వేస్ట్ కదా, వికెట్లు పడలేదు పెద్దగా, అంటే బ్యాటింగ్ దాకా ఆయనకు అవకాశం రాలేదనుకోండి, కానీ పెద్దగా వికెట్లు ఏం తీయలేదు కదా. కోహ్లీ అయితే నిజంగా ఇదే ఆట తీరుంటే మాత్రం మేబీ ఆయనకి ఇంక ఇదే లాస్ట్ సిరీస్ అవుతుంది ఖచ్చితంగా. రోహిత్ శర్మ కొంతమేరకు బాగా ఆడాడు, కొంతమేరకు చాలా బాగా ఆడాడు చెప్పాలంటే, ఎందుకంటే ముప్పై ఆరు బాల్స్ నలభై ఒకటి, దాంట్లో ఏడు ఫోర్లు ఉన్నాయి. అత్యంత చెత్త బ్యాటింగ్. నిన్న మనోళ్ళంతా ఓ పాకిస్తాన్ మనోడు బాబర్ ఆజం ట్రోల్ చేశారు, slow batting slow batting slow batting అని. మరి మనోడు ఆడింది ఏంది? Dead slow batting. ఏంది ఇరవై రెండు కొడతానికి ముప్పై ఎనిమిది బాల్సా? ఇదే కొనసాగితే మాత్రం రేపు పాకిస్తాన్తో మ్యాచ్ మనం గోవిందా గోవిందా అనుకోవాల్సి వస్తుంది, డౌట్ ఏం లేదు దాంట్లో.